బిగ్ బాస్ హౌస్లో ఇప్పటికే 13 వారాలు పూర్తి చేసుకొని 14వ వారం నామినేషన్ ప్రాసెస్ ఎంతో ఫైరింగ్లో జరిగిపోయింది. 8 మంది హౌస్మేట్స్లో గౌతమ్ ఇక వెళ్ళిపోయిన తర్వాత ఏడుగురు మంది కంటెస్టెంట్స్లో అర్జున్ అంబటి ఇక తన టాప్ 5 కంటెస్టెంట్స్లో ఒకరు అయిపోవడంతో ఇప్పుడు ఉన్న 6 మందిలో అయితే ఆరుగురు నామినేట్ అయిపోవడం జరిగింది. అయితే అమర్దీప్ అయితే శివాజీని నామినేట్ చేస్తూ వచ్చేసాడు. దానికి గల కారణం టికెట్ టు ఫినాలి రేస్లో అమర్దీప్ ఎంతో కష్టపడి ఆడుతుంటే మధ్యలో ఫాల్ గేమ్ అని ఒక టాస్క్లో అయితే తనకి కళ్ళకి గంతలు కడితే ఆ గంతలేమి ఫేకే అని గంతలు మొత్తం కనిపిస్తున్నాయి, వీడు కనిపించే ఆట ఆడేశాడు, మొత్తం ఫాల్ గేమ్ ఆడాడు అంటూ శివాజీ అనడంతో పాటు ఒరే పనికి మాలినోళ్ళ నా కాయిన్స్ అన్ని తీసుకొని ఏం చేస్తున్నావురా అంటూ శివాజీ అనిన కొన్ని మాటలకి అమర్దీప్ అయితే బాగా హట్ అయిపోయాడు. ఇక శివాజీని నామినేషన్లో అయితే ఫుల్గా నామినేట్ చేయడమే కాదు, తన కోపాన్ని సైతం దింపేసుకున్నాడు అమర్దీప్. ఇలా అమర్ శివాజీల మధ్యన కాస్త ఫైరింగ్ ఆర్గ్యుమెంట్ జరిగిపోయింది. ఇలా హౌస్మేట్స్లో ఉన్న ఆరుగురు మంది కంటెస్టెంట్స్ కూడా నామినేట్ అయిపోయారు అర్జున్ అంబటి కాకుండా.